षा किरणालु केविर संहरणालु రా కదలిరా రా కొడాలినని నీ అవినీతి మీద చర్చకు సిద్ధమా కొడాలి రా తెలుగుదేశం పిలుస్తుంది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వరకు నువ్వు సంపాదించిన అక్రమ ఆస్తులు నువ్వు దాచుకున్న అక్రమ సొమ్ము నువ్వు దోచుకున్న భూములు వీటన్నిటి మీద చర్చకు సిద్ధమా కొడాలి నాని చర్చకు సిద్ధమైతే రా తెలుగుదేశం పిలుస్తోంది బాబుగారు నీ కోసం కొడాలి నాని నీ గుడివాడ నియోజకవర్గంలో నేనున్న ఒక సామాన్య మహిళ కార్యకర్తగా నేనున్న అనుక్షణం నీ సమ నువ్వు చేసే అన్యాయాలను ఎత్తి చూపిస్తూ ఇదే గుడివాడ నియోజకవర్గంలో ఉన్నా నేను సవాల్ చేస్తున్నా రా చర్చకు రా కొడాలినని తెలుగుదేశం పిలుస్తోంది రెండు వేల పంతొమ్మిదికి ముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం హయాంలో ఎన్ని సిసి రోడ్లు వేసాం ఎన్ని ఎల్ఈడి లైట్లు ఇచ్చాం ఎన్ ఎన్ని కలవట్లు కట్టాం ఎన్ని వాటర్ ట్యాంకులు కట్టాం ఎంతమందికి తాగునీరు అందించావు వీటన్నిటి మీద చర్చకు మేము సిద్ధం నువ్వు సిద్ధమా కొడాలి నాని రా తెలుగుదేశం పిలుస్తుంది నీ గుడివాడలో తెలుగుదేశం చేసిన అభివృద్ధిని చూపిస్తాం రా లోకేష్ గారి ఇలాంటి కొడుకు పుట్టకూడదని అనుకుంటున్నారన్నావు నీలాంటి కొడుకు పుట్టాలని నీ తల్లి కోరుకుంటుందా కొడాలి నాని ఒక్కసారి ఆలోచించి నీ తల్లిని ప్రశ్నించెళ్ళి నీ తల్లి మానసిక క్షోభనుభవిస్తుంది కొడాలి నాని నా కడుపును పుట్టిన బిడ్డ ఎవరికో వారసునని చెప్పుకుంటున్నాను ఇదేవి కర్మ అని చెప్పి నీ తల్లి అనుక్షణం క్షోభను అనుభవిస్తుంది ఒక్కసారి ప్రశ్నించు లోకేష్ గారి లాంటి బిడ్డ నా కడుపును ఎందుకు పుట్టలేదని నీ తల్లి కూడా బాధపడుతుంది ఒక్కసారి వెళ్ళి అడిగి చూడు నీ చెంప చెప్పుతో తెగేద చెప్పుతో కొట్టినట్టు చెప్తుంది అలాంటి బిడ్డ నా కడుపును పుడితే బాగుండేది అని అలాంటి తండ్రి మాకుంటే బాగుండేదని నీ బిడ్డలు కూడా చెప్తారు సిగ్గుండాలి కొడాలి నాని నోరుంది కదా అని మాట్లాడుతున్నావు చంద్రబాబు నాయుడు గారు రావాలా నీతో చర్చికి లోకేష్ గారు రావాలా నీతో చర్చికి నేను వస్తాను నీ గుడివాడి నియోజకవర్గం నుంచి నీ అవినీతి మీదే కానీ నీ దౌర్జన్యాల మీదే కానీ నీ రౌడీ ఇజం మీదే కానీ దేని మీద చర్చకు సిద్ధమే కొడాలి నాని డిఆర్కి టైమ్స్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి